Welcome to Agmarks. ద్రాక్ష పండులో ఉన్న అనేక పోషకాల వల్ల ఈ పళ్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ద్రాక్ష పంటలో అరవై పైగా రకాలున్నాయి. వాటిలో టేబుల్ ద్రాక్ష, వైన్, జెల్లీ, జామ్, జ్యూస్, వెనిగర్, ఎండు ద్రాక్ష, ద్రాక్ష గింజల నూనె మరియు ద్రాక్ష గింజల సారం వంటి అనేక ఉత్పత్తులకు ఉపయోగపడతాయి. మన దేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలలో ద్రాక్ష సాగు చాలా ప్రాముఖ్యతను పొందింది. ఇప్పటికే కొన్ని ప్రత్యేక వాతావరణ పరిస్థితుల్లో ద్రాక్ష సాగు ఉండగా కొత్త పద్ధతుల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ పంట సాగు అవుతుంది. అయితే ద్రాక్ష పంట దిగుబడిని పెంచడానికి రైతులు అనుసరించవలసిన కొత్త పద్ధతులను, వీలైనంత ఎక్కువ లాభాలు పొందేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలేవో ఈ వీడియోలో చూద్దాం. రైతులు ద్రాక్ష సాగులో వస్తున్న నూతన విషయాలపై అవగాహన పెంచుకొని పంటలను పండిస్తే లాభాలను పొందవచ్చు. ద్రాక్షకు అన్ని రకాల నేలల్లోనూ తట్టుకునేగల శక్తి ఉంటుంది. ఇసుక గరప నేలలు ద్రాక్ష సాగుకు అనుకూలంగా ఉంటాయి. ద్రాక్షకు తక్కువ మోతాదులో నేల పోషకాలు అవసరమవుతాయి. తక్కువ పోషకాలు కలిగిన నేలల్లో సీజన్కు ముందు నేలలో నత్రజని మరియు పొటాషియం కలుపుకోవటం వల్ల మంచి లాభం ఉంటుంది. ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు వరకు కొద్దిగా ఆమ్లత ఉన్న నేలలో ద్రాక్ష సాగు అనుకూలంగా ఉంటుంది. వేరు ఉత్పత్తికి మరియు పంట తెగులు నివారించడానికి బాగా ఆరిన నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి. బంకతో కూడిన నల్లరేగడి నేలలు ద్రాక్ష సాగుకు అనుకూలంగా ఉండవు. మరీ ఎక్కువ వర్షపాతం మరియు తక్కువ వర్షపాతం ఉంటే ద్రాక్ష సాగు అభివృద్ధి ఉండదు. ఈ పంటకు కనీసం పది డిగ్రీల సెల్సియస్ లేదా యాభై డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రత అవసరం పడుతుంది. ఉష్ణోగ్రత, వర్షపాతం మరియు వాతావరణ ప్రభావం ఉత్పత్తి సమయంలో మార్పులు ఉంటే ద్రాక్ష రుచిపైన ప్రభావం చూపుతాయి. మంచి లాభాలు పొందాలంటే రైతులు ద్రాక్ష తోటల్లో కనీస జాగ్రత్తలు చేపట్టాలి. ద్రాక్ష పంటలో రైతులు కొమ్మలు తప్పనిసరిగా కత్తిరించుకోవాలి. దీనివల్ల పంట చేతికి త్వరగా వస్తుంది. అలాగే ద్రాక్ష తీగను సరిగా ప్రాకించకపోయినా, కత్తిరించకపోయినా పంట దిగుబడిలో చాలా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే సంవత్సరానికి రెండుసార్లు కత్తిరించుకోవాలి. మొదటిసారి వేసవిలో ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల్లో కత్తిరించుకోవాలి. అలాగే రెండోసారి శీతాకాలంలో సెప్టెంబర్, అక్టోబర్లో కొమ్మలు కత్తిరించాలి. వేసవిలో కొమ్మలు కత్తిరించుకోవటం వలన ఎక్కువ కొత్త కొమ్మలు ఏర్పడతాయి. ద్రాక్ష పంటలో ఎరువులను కత్తిరింపునకు ముందుగా వేసుకోవాలి. కత్తిరింపు చేయటానికి ముందు ద్రాక్ష మొక్క చుట్టూ పదిహేను నుండి ఇరవై సెంటీమీటర్ల లోతు మట్టిని తీసి మొదలకు ఎగదోయాలి. మొదట పశువుల ఎరువును సమపాళ్లలో ప్రతి చెట్టుకు సుమారు వంద గ్రాముల వరకు వేసుకోవచ్చు. చెట్టు చుట్టూ బోదెలు డెబ్బై ఐదు నుండి వంద సెంటీమీటర్ల దూరంలో వేయాలి. ముఖ్యంగా సూక్ష్మ పోషక లోపాలున్నప్పుడు రెండు గ్రాముల జింక్ సల్ఫేట్, రెండు గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. బోరాన్ లోపం ఉన్నట్లయితే పదిహేను నుండి ముప్పై గ్రాముల బోరాక్స్ను నేలలోనే వేసుకోవాలి. ఈ విధంగా జాగ్రత్తలు పాటిస్తూ ఉద్యాన శాఖ అధికారుల సలహాలు, సూచనలు తీసుకొని చిన్న సన్నకారు రైతులు ఈ పంట సాగుపై అవగాహన పెంచుకొని వాతావరణ పరిస్థితులను బట్టి జాగ్రత్తలు తీసుకుంటే అధిక దిగుబడులు చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ద్రాక్షలో అరవై రకాల పైగా ఉన్న వాటిలో టేబుల్ ద్రాక్ష, wine, jelly, jam, juice, vinegar, ఎండు ద్రాక్ష, ద్రాక్ష గింజల నూనె మరియు ద్రాక్ష గింజల సారం వంటి అనేక ఉత్పత్తులకు ఉపయోగపడతాయి. ద్రాక్షకు అన్ని రకాల నేలలను తట్టుకునేగల శక్తి ఉన్నప్పటికీ ఇసుక గరప నేలలు ద్రాక్ష సాగుకు అనుకూలంగా ఉంటాయి. బంకతో కూడిన నల్లరేగడి నేలలు ద్రాక్ష సాగుకు అనుకూలంగా ఉండవు. తక్కువ పోషకాలు కలిగిన నేలల్లో సీజన్కు ముందు నేలలో నత్రజని మరియు పొటాషియం కలుపుకోవటం వల్ల మంచి లాభం ఉంటుంది. ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు వరకు కొద్దిగా ఆమ్లత్వం ఉన్న నేలలో ద్రాక్ష సాగు అనుకూలంగా ఉంటుంది. ద్రాక్ష సాగుకు కనీసం పది డిగ్రీల సెల్సియస్ లేదా యాభై డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రత అవసరం పడుతుంది. ద్రాక్ష పంటలో రైతులు కొమ్మలు తప్పనిసరిగా కత్తిరించుకోవటం వల్ల పంట త్వరగా చేతికొస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే సంవత్సరానికి రెండుసార్లు కత్తిరించుకోవాలి. మొదటిసారి వేసవిలో ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల్లో కత్తిరించుకోవాలి. అలాగే రెండోసారి శీతాకాలంలో సెప్టెంబర్, అక్టోబర్లో కొమ్మలు కత్తిరించుకోవాలి. కత్తిరింపు చేయడానికి ముందు ద్రాక్ష మొక్క చుట్టూ పదిహేను నుండి ఇరవై సెంటీమీటర్ల లోతు మట్టిని తీసి మొదలకు ఎగదోయాలి. మొదట పశువుల ఎరువును సమపాళ్లలో ప్రతి చెట్టుకు సుమారు వంద గ్రాముల వరకు వేసుకోవచ్చు. ముఖ్యంగా సూక్ష్మ పోషక లోపాలు ఉన్నప్పుడు రెండు గ్రాముల జింక్ సల్ఫేట్, రెండు గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. బోరాన్ లోపం ఉన్నట్లయితే పదిహేను నుండి ముప్పై గ్రాముల బోరాక్స్ను నేలలోనే వేసుకోవాలి.